హాయ్ అండి, వింటర్ సీజన్లో మనకి ఎక్కువగా దొరికే ఈ ఆరెంజెస్ని తినడమే కాకుండా ఇలా మనం ఫేస్ కనుక అప్లై చేసినట్లయితే మీ స్కిన్ కలర్లో చాలా ఇంప్రూవ్ అనేది తెలుస్తుందండి. ఎంత నల్లగా ఉన్నవారైనా సరే ఇలా చేశారంటే మీ నలుపంతా పోయి మీ ముఖం అనేది చాలా నిగారింపు వస్తుందన్నమాట. ఇది బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కూడా యూస్ చేయొచ్చండి. దీనికి మనం ఫేస్ ప్యాక్ని కలపాల్సిన అవసరమే లేదు. ఇలా సగం ఆరెంజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ముక్కగా కట్ చేసుకుని. దాని మీద మనం ఒక స్పూన్ శనగపిండి అయితే వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ కాఫీ పౌడర్ కూడా వేసుకోవాలి. లేదనుకుంటే మీరు ఒక బౌల్ తీసుకుని అందులో ఆరెంజ్ జ్యూస్ వేసుకుని శనగపిండి, కాఫీ పౌడర్ కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇది ఏంటంటే మనకి చాలామందికి ఏంటంటే ఫేస్ ప్యాక్ కలుపుకోలేము, లేదంటే హాస్టల్లో ఉండే వాళ్ళకి, లేదంటే చాలా ఈజీగా అయిపోవాలి అనుకునే వాళ్ళకి ఇలా చేశారంటే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఈ రెండు మనం ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక స్పూన్తో లేదంటే హ్యాండ్తోనే వీటిని లోపలికి నొక్కుకోవాలండి. ఈ శనగపిండి, కాఫీ పౌడర్ అనేవి మన స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. ఇన్స్టెంట్గా గ్లోని ఇస్తాయన్నమాట. నాకు తెలిసి మీరు పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నా కూడా వెంటనే ఎంత గ్లో అనేది రాదండి, అంత బాగా వర్క్ అవుతుంది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎక్కడ ఎక్కువ బ్లాక్గా ఉంటే అక్కడ కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి ఇలా మీరు జెంటిల్గా స్క్రబ్ అనేది చేసుకోండి. ఇక్కడైతే నేను నా హ్యాండ్కి అయితే అప్లై చేసి చూపిస్తున్నాను. ఇదే విధంగా మీరు ఫేస్కి, హ్యాండ్కి, నెక్కి కూడా అప్లై చేసుకోండి. మీరు బయట మార్కెట్లో కొంటూ ఉంటారు కదా ఫేస్ క్రీమ్స్ అని, అంటే గ్లోయింగ్ ఫేస్ క్రీమ్స్ అని, లేదంటే ఫేషియల్స్ అని, ఇవన్నీ ఏంటంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వెంటనే వస్తాయండి. అలాగే మనకి ఏజ్ పెరిగే కొలది మన స్కిన్ అనేది చాలా పాడైపోతుంది అనమాట. ఏంటంటే అవన్నీ కెమికల్స్తో కూడుకున్నవి కదా. అలా కాకుండా మీరు ఇంట్లోనే న్యాచురల్గా ఇలాంటి హోమ్ రెమెడీస్ అనేవి ట్రై చేశారంటే మీ స్కిన్ కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీ స్కిన్ కూడా డ్యామేజ్ అనేది అవ్వదనమాట. ఇలా ఒక 5 మినిట్స్ పాటు జెంటల్గా మసాజ్ అనేది చేసుకున్న తర్వాత ఇలాగే వదిలేసేయండి ఇంకొక 15 మినిట్స్ పాటు. మొత్తం మనకి ప్యాక్ అనేది ఒక 20 మినిట్స్ పాటు మన స్కిన్ మీద ఉండాలి అనమాట. 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం వాష్ చేసేసుకోవాలి వాటర్తో, నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలండి. జస్ట్ మీకు నేను కలర్ ఇంప్రూవ్మెంట్ అయిందా లేదా అన్నది చూపించడం కోసం మాత్రమే ఇలా తుడుచుకున్నానండి. తర్వాత నేను హ్యాండ్ అయితే మొత్తం కూడా వాష్ చేసుకున్నాను. చూసారు కదా, మీకు డిఫరెంట్ అని తెలుస్తుంది. ముందు చేయికి ఇప్పటి చేయికి నా హ్యాండ్ ఎంత గ్లోయింగ్గా ఉందో.
ఇప్పుడైతే నేను వాష్ చేసేసుకున్నానండి. చూసారు కదా, నా హ్యాండ్ మీద ఉండే ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోయిందండి. మురికి అంతా కూడా పోయిందనమాట. చాలా క్లియర్గా గ్లోయింగ్గా ఉంది ఆ స్కిన్ అనేది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. పక్కా మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట హ్యాండ్లో. నేను నా ఛానల్లో ఇంకా చాలా రకాల బ్యూటీ టిప్స్ అయితే షేర్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీ వరకు వస్తుందన్నమాట.